కోర్టుల చుట్టూ తిరుగుతూ కక్షిదారులు సమయాన్ని వృధా చేసుకోవద్దని హుస్నాబాద్ court junior civil T V judge Sivaranjani అన్నారు. లోక్ అదాలత్ సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టులో కక్షిదారులతో జడ్జి శివరంజన్ మాట్లాడారు. రాజీ మార్గమే రాజమార్గమని వివాదాలు పరిష్కరించుకోవడానికి లోక్ అదాలత్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సివిల్ కేసులు మాత్రమే ఇందులో పరిష్కరించుకోవచ్చని పేర్కొన్నారు. పట్టింపులకు పోయి కేసులంటూ కోర్టుల చుట్టూ తిరుగుతూ కాలం వృధా, ధనం వృధా చేసుకోవద్దని సూచించారు.
కానీ హాలిడే రోజే వస్తుంది, శనివారం రోజు, సెకండ్ సాటర్డే. సో ఆ ఒక్క రోజు కోర్టు నడవకపోయినా కూడా కోర్టును ఓపెన్ చేసి మీరు ఎవరైతే కక్షిదారులు ఉంటారో వాళ్ళకి ఏవైనా కేసులు కాంప్రమైజ్ చేసుకోవాలనే ఉద్దేశం ఉంది అని అనుకుంటే గనక వెనకంజు వేయకుండా ముందుకొచ్చి మీ అంతటా మీరు మీ యొక్క సొంత నిర్ణయంతో ముందుకొచ్చి ఏదైనా కేసులు చిన్న చిన్నవి, మర్డర్ కేసులు అవ్వవండి, ఇందులో మానభంగా కేసులు అవ్వవు. ఎక్కువగా అయ్యేవి ఫ్యామిలీ మ్యాటర్స్, అంటే భార్యాభర్తల కేసులు కానీ, గెట్టు పంచాయతీలు కానీ, దొంగతనం కేసులు, అంటే చిన్న చిన్న దొంగతనాలు అయ్యి రేపు మీకు బంగారం దొరికిపోయింది, వాళ్ళు ఏదో వాళ్ళ అవసరానికి అంటే చెప్పలేని అనివార్య పరిస్థితుల వల్ల వాళ్ళు దొంగతనాలు చేసి ఫస్ట్ టైం చేసిండ్రు, మీరేదో మీ ఉదార భావంతో లేకపోతే పెద్ద మనసుతోటి మేము వదిలేస్తాం ఆ కేసు, ఆయన చేసింది ఏదో చిన్న తప్పేలే, మా బంగారం మాకు వచ్చిందిలే అనేసి వదిలేసుకుంటే కనుక అట్లాంటి దొంగతనాల కేసులు, లేకపోతే అత్తామామల కేసులు, కోడలు అత్తామామ భర్త ఇట్లాంటి కేసులు, ఏవైనా యాక్సిడెంట్ కేసుల్లో ఏదైనా చిన్న చిన్న గాయాలు అంటే మనకి చేతికో కాళ్ళకో చిన్న దెబ్బలు తగిలి వాళ్ళ మీద మనకి ఎటువంటి ఇది లేకపోయినా కూడా వదిలేద్దాం అనుకుంటే కనుక అట్లాంటి కేసులు. ఇంకోటి ఎక్సెప్షనల్గా ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్. మన సొసైటీలో తాగుబోతులది లెక్క అసలు లెక్క పెట్టాల్సిన అవసరమే లేదు, పెరుగుతూనే ఉంటారు. అది వాళ్ళకి తెలుసు, అది హానికరం అని తెలిసినా కూడా దానికి మనం అలవాటు పడుతూ.